ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు నిన్న సీఎం ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ పుస్తక ఆవిష్కరణలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. అదేంటంటే ఐఏఎస్లు కూడా తమ మాట వింటలేరు, మేము ఒక తప్పు చేద్దామని అంటుంటే వాళ్ళు మూడు తప్పులు చేద్దామన్నట్టు కూడా మాట్లాడుతున్నారు అని చెప్పి, ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ఏసీ జబ్బు పట్టింది, ఏసీ రూమ్ల నుంచి వాళ్ళు బయటికి రావడం లేదు, ప్రజలు తిరగడం లేదు, మా మాట కూడా వినడం లేదు అని చెప్పేసి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మాట్లాడడం సమంజసమే అంటారా?
ఇవన్నీ నేను అదే అంటున్నా కదా, ఇవన్నీ ఇంటర్నల్ విషయాలు. ఇప్పుడు వాళ్ళు you are the head of the you are the head of the government. ఒక ముఖ్యమంత్రి కింద ఒక పాలనా దక్షత కలిగినటువంటి రాజ్యాంగబద్ధ చట్టబద్ధమైనటువంటి ముఖ్యమంత్రి కుర్చీ అది. ఇవాళ రేవంత్ రెడ్డి ఉండొచ్చు, రేపు ఇంకోరు ఉండొచ్చు, ఎవరైనా కావచ్చు. ఆ ముఖ్యమంత్రి కార్యాలయము, ముఖ్యమంత్రి కుర్చీ ఉన్నటువంటి, లేకపోతే ఆ డెసిగ్నేటికి ఉన్నటువంటి ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఎవరైతే పాలనా పరంగా పాలనా విధులను నిర్వహించాల్సినటువంటి ఒక పాలనాపరమైన చట్టాలు నిర్ణయాలు చేసేటువంటి ఏదైతే మనకున్నటువంటి శాసనపరమైనటువంటి ఒక వ్యవస్థ ఉందో దాన్ని ఆ పాలనా పరంగా నేను తీసుకున్న నిర్ణయాలని, లేకపోతే రాజ్యాంగబద్ధమైన చట్టబద్ధమైన 47 నుంచి ఇప్పటిదాకా ఉన్నటువంటి కేంద్రంలో జరిగిన మార్పులు చేర్పులు కావచ్చు, అంటే పార్లమెంట్లో జరిగిన మార్పులు చేర్పులు కావచ్చు, లేకపోతే రాష్ట్రాల్లో జరిగిన మార్పులు చేర్పుల్ని అమలు చేయాల్సింది ఎవరు?
వ్యవస్థ,
అమలు చేయాల్సింది ఎవరు?
రాష్ట్ర ముఖ్య కలెక్టర్లు, ఐఏఎస్లు,
వాళ్ళే కదా, వాళ్ళే కదా, వాళ్ళే కదా హెడ్ ఆఫ్ the ఇన్స్టిట్యూషన్స్కి వాళ్ళే కదా ఉండేది, అన్నిటికీ వాళ్ళే కదా వాళ్ళు.
అవును, వారధి, ఇటు ప్రభుత్వానికి ప్రజలకు వారధి,
అంటే ఏ చట్టమైనా, ఏ నిర్ణయాన్నైనా, పాలనాపరమైన ఏ నిర్ణయాన్నైనా అమలు చేసే బాధ్యత అటు పాలకులకి ఇటు ప్రజలకి మధ్య ఎవరున్నది?
బ్యూరోక్రాట్లే.
అంతే కదా. మరి వీళ్ళు ప్రజలకి ఎంత దగ్గరగా ఉంటే అంత గొప్ప ఫలితాలు ఇస్తాయి.
అంటే
మరి ఇప్పుడు మరి మనకు మన 10 జిల్లాలుగా ఉన్నప్పుడే మనము పాలనాపరమైనటువంటి ఏదైతే ప్రజలకు దగ్గరగా ఉండలేకపోతున్నాం అని ఏదైతే అన్నప్పుడుకే 33 జిల్లాలు వచ్చినాయి. ఇవాళ 33 మంది కలెక్టర్లు ఉన్నారు.
కలెక్టర్లు,
తర్వాత అనేక మంది దాని ఈ హైరార్కీ అంతా పెరుక్కుంటూ పోయింది.
అవును అవును,
మరి ఒకవైపు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, వీళ్ళందరూ ఎవరి కోసం? వీళ్ళందరూ ఎవరి కోసం ఉన్నారు? ప్రజల కోసం ఉన్నారు. ఆ ప్రజల యొక్క సంక్షేమాన్ని, ఆ ప్రజల యొక్క సమస్యలన్నీ పట్టించుకోవడంలో గనుక నిర్లక్ష్యం వహిస్తే, అశ్రద్ధ వహిస్తే, వివక్ష చూపితే ఖచ్చితంగా హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా లేకపోతే హెడ్ ఆఫ్ the గవర్నమెంట్గా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దాన్ని పర్యవేక్షణ చేయాల్సిందే, దాన్ని విచారించాల్సిందే, దాన్ని మొత్తంగా సరిదిద్దడానికి ప్రయత్నం చేయాల్సిందే. అయితే సరిదిద్దడానికి ఎంచుకోవాల్సిన మార్గాలు ఏంటి?
వాళ్ళకి టెలికాన్ఫరెన్స్లు ఉన్నాయి, వీడియో కాన్ఫరెన్స్లు ఉన్నాయి, వాళ్ళకి ఇంకా అనేక రకాలైనటువంటి ఏది చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్స్ సెంటర్లో మీటింగులు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి, వాళ్ళకి ప్రత్యేక శిక్షణ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటన్నిటిని పక్కన పెట్టి ఏదో ఒక పబ్లిక్, అది ప్రైవేట్ కార్యక్రమం, అది ఒక ప్రైవేట్ కార్యక్రమంలో ఇటువంటి ప్రకటన చేయాల్సిన అవసరం లేదు. మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసిన తర్వాత, ఇగో నేను అన్ని ప్రయత్నాలు చేసినా నా మాట ఎవరు వింటలేరు కాబట్టి ప్రజలేగా వాళ్ళు మార్చండి అని అంటే అది వేరే విషయం.
ఓకే.
ఇవన్నీ చూస్తానికి ఏమనిపిస్తుంది, ఏ వాడు ఇంట గెలవనోడు రచ్చ గెలిచినట్టున్నది అనిపిస్తుంది. నువ్వు ఇంట్లో సర్దిద్దుకోవాల్సిన విషయాలని ఇప్పుడు మొగుడు భార్యాభర్తల మధ్య ఏదో వివాదం వస్తుంది, ఏం చేయాలా? అక్కడికక్కడికి మాట్లాడుకొని పరిష్కరించుకోవాలా. దాన్ని తీసుకుపోయి పిల్లలు కాడబెడతారా? అరే మీ అమ్మ ఇట్లన్నది, అరే మీ నాయన ఇట్లన్నాడని పిల్లల్ని కూర్చోబెట్టుకొని చెప్తారు ఎవడన్నా? చేయాల్సిన పని ఏంటిది? మీరిద్దరు గీసులాడిండు, అవసరమైతే మీరిద్దరు మీ అత్తమామల దగ్గర కూర్చోండి, మీ తల్లిదండ్రుల దగ్గర కూర్చోండి, కానీ మీరు ఎక్కడికి వచ్చి కూర్చుంటారు? పసికూనలు, చిన్నారులు, మూతి మీద మిసాన్ రానోళ్ళు, లేకపోతే 18 ఏళ్ళు వయసు నిండిన వాళ్ళ కాడ కూర్చొని, ఏయ్ మీ అమ్మ ఇట్లా చేసింది, మీ అమ్మ ఇట్లా చేస్తుంది, మీ అమ్మ బీరకాయ కూర వండమంటే వండలేదు, చేపల కూర వండమంటే వండలేదు అని మాట్లాడితే పిల్లల దగ్గర పోయి చెప్తే ఏముంటుంది ఆడ? కాబట్టి ముఖ్యమంత్రి హోదాలో పెద్దరికంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా సమస్యల్ని పరిష్కరించాలి. సమస్య వచ్చింది, సమస్యని పరిష్కరించుకోవడానికి ఎంచుకోవాల్సిన మార్గాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు నేనున్నా, మీరు నన్ను ప్రశ్న అడిగిండ్రు, ప్రశ్న అడిగినప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? రోగం గురించి మాట్లాడడం కంటే రోగ నివారణ గురించి కూడా మాట్లాడాలి. మీరు ఈ పద్ధతి కాకుండా మీకున్న అనేక అవకాశాలు ఉన్నాయి. వీడియో కాన్ఫరెన్స్లు పెట్టుకోవచ్చు, టెలికాన్ఫరెన్స్లు పెట్టుకోవచ్చు, హ్యూమన్ రిసోర్స్ సెంటర్లో మీరు మీటింగులు చేసుకోవచ్చు. ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలు వినియోగించుకొని ఏ కలెక్టరు, ఏ ఆఫీసరు ఎక్కడ ఏ విధమైనటువంటి నిర్లక్ష్యంగా ఉన్నాడు, ఏ విధమైనటువంటి ప్రజలకి దూరంగా ఉంటున్నాడు అనేదాన్ని విశ్లేషించి మాట్లాడితే అప్పుడు ఏమైందంటే రోగానికి తగ్గ మందేయాలి. ఎప్పుడు కూడా రోగం ఏదైతే ఉంటుందో, ఇప్పుడు కడుపు నొప్పికి తలనొప్పి మందేస్తే పోతుందా? కాలు నొప్పికి, ఆ మోకాలు నొప్పికి మెదడు వ్యాధి మందేస్తే పోతుందా? పోదు కదా. కాబట్టి ఇప్పుడు పాలకులు అంటే revanth reddy, అందుకనే పదే పదే అంటున్నది, revanth reddy గారు మీరు ఈ ఉపన్యాసాలు బంద్ చేయండి. మీరు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షునిగా ఉండి లేకపోతే ప్రతిపక్ష హోదాలో ఉండి ఉన్నప్పుడు ఉన్న పరిస్థితి వేరు. ఇవాళ మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు సర్వాధికారాలు కలిగి ప్రజలకి అన్ని ఏది వీలైతే అది చేయడానికి అవకాశం ఉన్నటువంటి అధికారాలు ఉన్న వ్యక్తిగా మీరు ఇవన్నీ మాట్లాడితే ఎట్లా? కాబట్టి ఇటువంటి బంద్ చేసి అట్లనే రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో కొంత అయితే వాస్తవం ఉంది. దాంట్లో ఏమి ఆయన అవాస్తవాన్ని మాట్లాడిండు, లేకపోతే ఐఏఎస్ నిజంగా చాలా ప్రజలకు దగ్గరగా ఉన్నారు, ప్రజలలో ఉన్నారు, ప్రజలకి వాళ్ళు నెలకి 30 రోజులు అంటే కనీసం 4 రోజులు సెలవులు పోతారు. అసలు నిజంగా కలెక్టర్ అయితే రౌండ్ the clock అందుబాటులో ఉండాలి. ఒక ఎస్పీ, ఒక పోలీస్ ఆఫీసరు, ఒక ఎస్హెచ్ఓ, ఒక రౌండ్ the clock అందుబాటులో ఉండాలి. ప్రజల యోగక్షేమాలు చూడడానికి, ప్రజల కష్టసుఖాలు చూడడానికి, ప్రజల్లో అక్కడ ఉత్పన్నమవుతున్నటువంటి అనేక రకాల సమస్యల్ని పరిష్కరించడానికి వీళ్ళు 24 గంటలు అందుబాటులో. అందుకనే కదా వాళ్ళకి అంత పెద్ద పెద్ద సౌకర్యాలు ఇచ్చేది. ఎంత పెద్ద సౌకర్యం జిల్లాలో వాళ్ళకున్న సౌకర్యం మామూలు సౌకర్యమా? మనం చూస్తున్నాం కదా. ఈవెన్ నిజాం కాలంలో, బ్రిటిష్ కాలం నుంచి నిజాం కాలంలో కూడా ఆ రోజున్న కలెక్టర్ వ్యవస్థ ఈ రోజు కూడా ఉన్నది. బాస్ కదా ఆయన. ఆయన ఏదనుకుంటే అది, మంత్రి అనుకుంటే కూడా కాదు. ఆయన సమీక్ష సమావేశాల్లో మంత్రి ఆయన నిర్వహించేది ఎవరు? కలెక్టరే. మంత్రులే అటు ఇటు కూర్చుంటారు, మంత్రులే పక్కకు ఉంటారు. Collector is the higher authority.
Boss. Okay
కాబట్టి ప్రజలకు యొక్క యోగక్షేమాలు చూడాల్సిన బాధ్యత, ప్రజల్లో వస్తున్న అనేక సమస్యలకు పరిష్కారాలు చూపాల్సినటువంటి బాధ్యతల్లో ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు కలిగినటువంటి ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళు, మీరు ప్రజలకు దగ్గరగా ఉండండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, మీకున్న సర్వ అధికారాలని మీరు ప్రజల సంక్షేమం కోసం ఉపయోగించండి అని మాత్రం ఖచ్చితంగా మనం అందరం మాట్లాడాల్సిందే. రేవంత్ రెడ్డి మాట్లాడిన దాంట్లో టెక్నికల్గా ఏమైనా కొంత అట్లా మాట్లాడుకుంటే బాగుండు, ఆ సందర్భాలు ఉండొచ్చు, కానీ వాస్తవంగా మాత్రం ప్రజల అభిప్రాయమే అని చెప్పాడు.
ఓకే.